అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ మనం రాష్ట్రంలో రాజకీయాల మీద మంచి చెడు అన్నీ డిస్కస్ చేసుకోవాలి. కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి పరిపాలన దారి తప్పకుండా ఆ పరిపాలన జాగ్రత్తగా ఉండాలి, మనం అనాలిసిస్ వీడియోలు చేసుకోవాలి. కానీ ఈ ప్రభుత్వం వచ్చి దాదాపుగా 100 రోజులు అవుతుంది. సో మనం అన్ని రకాలుగా కూడా సూచనలు, సలహాలు, తప్పులు చెప్పడం, విధానపరమైన లోపాలు డిస్కస్ చేయడం, పథకాల అమలు లేట్ అయితే ఇంకా ఎన్ని రోజులని ప్రశ్నించడం, ఇలా రకరకాల వ్యవహారాలు ఉంటాయి. మనం ఆ పనుల్లో ఉంటే ఈ చెత్త వీడియోలు బాగా మీడియాని డిస్టర్బ్ చేస్తున్నాయి. అసలు మీడియానే పనిగట్టుకుని ఆ వీడియోలు తెచ్చి దాని మీద డిబేట్లు, చర్చలు పెట్టడం. సో ఆ వైసీపీ నాయకులు కూడా ఇంకేం పని లేనట్టు వీడియో కాల్స్ ఏంటండి, వీడియో కాల్స్లో చూపించుకోవడాలు ఏంటండి, ఎంత చెండ, ఏమైనా పోటీ పెట్టారా ఏంటండి పార్టీలో, మీరు ఓపెన్ చేసి చూపించండి, అటువంటి వాళ్ళకి ఏమైనా పెద్ద పదవులు ఇస్తామని పోటీలు పెట్టారా? తప్పు కదండి. సో అది నేను ఇలా చెప్తున్నానని కాదు, కానీ వైసీపీ వాళ్ళు ఖచ్చితంగా అలర్ట్ అవ్వాలి. ఈవెన్ ఒక వీడియో బయటకు రావడం అది ఫేక్ అని మార్ఫింగ్ అని చెప్పేయడం చాలా తేలిక. సో వైసీపీ వాళ్ళని ఎవరో కావాలని ఇరికిస్తున్నారు. ఆ పార్టీలో వాళ్ళే బహుశా ఆ పార్టీలో వాళ్ళ యొక్క బలహీనతలతో ఆడుకుంటున్నారేమో చూసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతలను బయటకు తీసుకొచ్చి ఇలా బాహ్య ప్రపంచానికి తెలిస్తే రాజకీయంగా వాళ్ళకి నష్టమే, వాళ్ళున్న పార్టీకి నష్టమే. సో ఇప్పుడు అనంతబాబు గారు ఆల్రెడీ ఒక పెద్ద క్రైమ్లో ఉన్నారు, ఆయన బెయిల్ మీద బయట ఉన్నారు. సో ఆయన్ను వెనకేసుకొచ్చింది ఇన్నాళ్ళు పార్టీ, అప్పటికప్పుడు సస్పెండ్ చేసినా ఆ తర్వాత పార్టీలో ఆయన కీలకంగానే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఇంకో తప్పుకు దొరికారు. ఆల్రెడీ అప్పుడు చేసిన ఘటన వల్లనే ఆయన బాగా బ్యాడ్ నేమ్ మూట కట్టుకున్నారు, పార్టీకి డ్యామేజ్ జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఈ చెత్త వీడియోతో బయటకు వచ్చారు. ఇంకా నిజంగా ఆ వీడియో పూర్తిగా చూడని వాడు అదృష్టవంతుడు. మేబీ అది ఆయన చెప్తున్నారు ఫేక్ వీడియో అని, ఫేకా ఒరిజినలా చూసే వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నా. ఆ వీడియో చూస్తే తెలుస్తుంది అది ఫేకా ఒరిజినలా అనేది. సో చూసిన వాళ్ళు డిసైడ్ అవ్వండి అది ఫేకా ఒరిజినలా అనేది. సో నేనైతే చూశాను, ఆ వీడియో చూసినోడు దురదృష్టవంతుడు. గోరంట్ల మాధవ్ గారి వీడియో కంటే వరస్ట్గా ఉంది. ఇంకా ఈ వీడియో చూస్తే గోరంట్ల మాధవ్ గారు కాస్త సాటిస్ఫై ఫీల్ అవుతాడు, అమ్మయ్య నాకంటే వరస్ట్ వీడియో వచ్చింది అని. మేబీ ఆ గోరంట్ల మాధవ్ గారిది కూడా ఆ వీడియో ఆయిందో కాదో ఇంకో నిర్ధారణ జరగలేదులే, అది నిర్ధారణ జరగదు కూడా. ఈవెన్ ఇది కూడా, ఈ వీడియో కూడా ఫేకా ఒరిజినల్ అనేది నిర్ధారణ జరగదు కూడా. ఇవన్నీ కూడా రాజకీయంగా వాళ్ళని ఇరికించడానికి వాళ్ళ రాజకీయ ప్రత్యర్థులు, వాళ్ళ పార్టీలో ఉన్న సొంత పార్టీలో ప్రత్యర్థులు, బయట వాళ్ళు ఎవరో ఒకరు హనీ ట్రాప్ చేసో ఏదో ఒకటి చేసి ఇటువంటి వీడియోలు రికార్డ్ చేసి బయటకు వదులుతుంటారు. కాబట్టి సోషల్ మీడియా చురుగ్గా ఉంది కాబట్టి, పరిస్థితులు బాగులేవు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఈ విషయంలో ఇటువంటి చిల్లర వ్యవహారాలు పనికిరాదు. సరే, ఇంకో విషయం ఏంటంటే పార్టీ కూడా ఇటువంటి వ్యవహారాల్లో ఎంత అలర్ట్గా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు వీలైతే ఇటువంటి వాళ్ళని పార్టీ నుంచి కొన్నాళ్ళు పక్కన పెట్టవచ్చు, పెట్టాలి. ఎందుకంటే వైసీపీకి ప్రధానమైన ఓట్ బ్యాంకు మహిళల ఓట్లు. ఆ మహిళల ఓట్లు ఇటువంటి వ్యవహారాలు చూసే కొద్దీ వాళ్ళకి చిరాకు పుట్టదా? పురుషులంటే ఏమో నవ్వుకుంటారు, కాసేపు నవ్వుకుంటారు, వదిలేస్తారు, ఏంటి మరీ ఇంత చండాలంగానే వదిలేస్తారు. కానీ మహిళలు వదిలేరు.
చాలా కోపం పెంచుకుంటారు, చాలా డ్యామేజ్, చాలా నష్టం జరుగుద్ది రాజకీయంగా పార్టీకి, ఆ వ్యక్తికి. కాబట్టి ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్గా దీని మీద డెసిషన్ తీసుకోవాలి. వీలైతే ఈ పార్టీలో ఇటువంటి వ్యవహారాలు నడిపే నాయకులందరినీ కూడా ఫోన్లు, వీడియో కాల్స్, ఆడియో కాల్స్ ఎప్పటికప్పుడు చెక్ చేసి వాళ్ళనే చెక్ చేసుకోమని చెప్పి, అటువంటి ఏమైనా ఉంటే మీరు పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోండి రా బాబు అని చెప్పేస్తే బెటర్. ఈవెన్ ఏ పార్టీలో, ఎందుకంటే ఇప్పుడు వైసీపీకి సంబంధించి వరుసగా బయటకు వస్తున్నాయి. సో వైసీపీ వాళ్ళు కూడా ఇప్పుడు చాలా కోపంగా ఉన్నారు. వైసీపీ సోషల్ మీడియా చాలా కోపంగా ఉంది. టీడీపీ వాళ్ళు ఎవరైనా దొరక్కపోతాయా అని చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఏ ఒక్కరికి దొరికినా సరే వైసీపీ వాళ్ళు వదిలిపెట్టరు, విపరీతంగా ట్రోల్స్ చేస్తారు. కాబట్టి వాళ్ళు కాసు కూర్చున్నారు. ఈవెన్ జనసేన వాళ్ళు కూడా కాసు కూర్చున్నారు. కాబట్టి రాజకీయాలు ఇటువంటి వరస్ట్ వీడియోల చుట్టూ, ఇటువంటి వరస్ట్ చర్చల చుట్టూ తిరిగితే రాష్ట్రానికి ఉపయోగమైన సబ్జెక్టులు పక్కెళ్ళిపోతాయి అన్నమాట. సో అందుకే వైసీపీకి ఒక ఫైనల్ సలహా ఏంటంటే ఇటువంటి వాళ్ళని పక్కన పెట్టడం మంచిది. దానివలన ప్రజలకు మంచి సంకేతాలు ఇచ్చినట్టు ఉంటుంది. Point number 1. రెండోది, ఇటువంటి తరచుగా మాట్లాడే వాళ్ళని అవి మానుకోమని జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్గా అడ్వైజ్ చేసి సీరియస్గా చెప్పడం మంచిది. మూడోది, వాళ్ళ ఫోన్లు ఎప్పటికప్పుడు చెక్ చేసి ఎవరితో అయినా మాట్లాడినా సరే అవతల వాళ్ళు ఎవరితో మాట్లాడారో చూసి వాళ్ళతో ముందుగానే రాజీకి వెళ్ళడం మంచిది. లేకపోతే మాత్రం ఇబ్బంది పడిపోద్ది, పార్టీ కూడా ఇబ్బంది తప్పదు.